మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మహారెడ్డి ఆదేశాలతో వైఎస్సార్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి ఆశీస్సులతో వైఎస్సార్సీపీ యువజన విభాగం నగర ప్రధాన కార్యదర్శిగా సుమంత్ వైఎస్సార్సీపీ నగర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులుగా ముల్లంగి ప్రభాకర్ ను నియమించారు ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో యువతతో ర్యాలీగా తరలివచ్చి రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల్లూరు నగరంలో వైసీపీ బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా యువతకు పార్టీలో భాగస్వామ్యం చేశామన్నారు నెల్లూరు నగరంలో వ్యాపారస్తులు అధికంగా ఉన్నారని వాణిజ్య విభాగానికి ముల్లంగి ప్రభాకర్ ను అధ్యక్షుడిగా నియమించడం జరిగిందన్నారు పార్టీ కష్టకాలంలో అండగా ఉన్న ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందన్నారు ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిని గజమాలతో సత్కరించారు నూతనంగా పదవులు పొందిన వారిని ఎమ్మెల్సీ సాల్వాలతో సత్కరించారు అనంతరం నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్ మాట్లాడారు सम्माननीय अध्यक्ष महोदय

నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఒక పండగ వాతావరణమే కనపడుతుంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిరోజు కూడా ఒక వంద నుంచి మూడు వందల మంది వరకు ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రాయడం రావడం కానీ పార్టీ బలోపేతం దిశగా ఏ విధంగా కష్టపడాలా అన్న విషయాల మీద వారందరూ కూడా చర్చించడం కూడా జరుగుతుంది చాలా సంతోషంగా కూడా ఉంటుంది అధికార పార్టీకి కూడా ఎక్కడా కూడా రానటువంటి కార్యకర్తల నాయకులు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అంత ఉత్సాహంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ వీరందరి ప్రోత్సాహంతో తప్పకుండా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి వీరందరి సహకారంతో బలోపేతం చేయడం కూడా పార్టీని బలోపేతం చేయడం కూడా జరుగుతుంది ప్రధానంగా యువజన విభాగం నెల్లూరు నగరంలో యువజన విభాగానికి ఈరోజు వేలాది మందిగా ఈరోజు ముందుకు వచ్చి పార్టీ కోసం కష్టపెడతామని కూడా తెలియజేస్తా ఉన్నారు యువజన విభాగాన్ని ఇంకా శక్తివంతం చేయడానికి కూడా ప్రయత్ ప్రయత్నించడం కూడా జరుగుతుంది అందులో భాగంగా సుమంతిని యువజన విభాగంలో ఒక అత్యంత అత్యంత కీలకమైనటువంటి పదవిలో పెట్టడం కానీ అలానే రెండవది నెల్లూరు నగర నియోజకవర్గంలో వాణిజ్య విభాగం చాలా కీలకమైనది ఎందుకంటే వ్యాపారస్తులంతా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉన్నారు సుమారుగా ఇరవై వేల మంది వరకు కూడా ఈ వాణిజ్య పరంగా కూడా ఉండడం కూడా జరుగుతూ ఉంది ఈ వాణిజ్య విభాగానికి సంబంధించి ముల్లంగు ప్రభాకర్ గారిని మనము ఆయనకు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు ఇవ్వడం కూడా జరిగింది వీటన్నింటినీ కూడా వేలూరు మహేష్ గారు ఒక సీనియర్ కార్పొరేటర్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక మంచి నాయకుడిగా అందరితో సత్సంబంధాలను కలిగి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరితో కూడా ఒక మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా వేలూరు మహేష్ గారు పార్టీకి సపోర్ట్గా నిలబడడం కానీ పార్టీ తరఫున గట్టిగా తన వాయిస్ని ఇవ్వడం కూడా జరిగింది ఈ పరంగా నేను అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను ఈరోజు ప్రతిపక్షంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో సముచితమైనటువంటి న్యాయం ఇవ్వాలని అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అందుకే వీటన్నింటినీ కూడా పదవులు ఇవ్వడం కానీ వీరందరికీ జనవరి నెలాఖరు లోపల వీరందరికీ గుర్తింపు కార్డులు పార్టీ నుంచి కూడా వారు ప్రస్తుతం ఏ పదవుల్లో ఏ బాధ్యతల్లో కొనసాగుతూ ఉన్నారో వాటన్నింటినీ కూడా జనవరి ఎన్నింగ్ లోపల ఇవ్వడం కూడా జరుగుతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట కూడా నాయకులు కార్యకర్తలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన్ని ఎవరైతే పోరాడుతూ ఉండారో రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా కూడా ఈ నాయకులు గౌ ఈ నాయకులకి కార్యకర్తలకి సముచితమైనటువంటి న్యాయం ఇవ్వాలా అన్నది ఆయన ఆలోచన ఆ క్రమంలోనే నేను నెల్లూరు నగర నియోజకవర్గంలో సుమారుగా అన్ని పదవులు కానీ అన్ని విభాగాలను కానీ వారందరినీ కూడా శక్తివంతంగా తయారు చేయడంలో నేను వారితో పాటు కలిసి నడుస్తూ ఉన్నాను ఇంకా కూడా కొన్ని డివిజన్స్లో వాటన్నిటిని కూడా వేయాల్సి ఉంది వాటన్నిటిని కూడా జనవరి పండగ లోపల పూర్తి చేయడం కానీ జనవరి నెల లోపల వారందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది నేను మరల మరలా కూడా వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇంకా మూడున్నర సంవత్సరం పాటు మనకి ప్రతిపక్షంలో ఉండాలా అననే అనే విషయం తెలిసినా కూడా మీరు ఈరోజు అన్నింటికీ తెగించి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి పోరాడుతూ ఉన్నందుకు మీ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఆ విలువ గౌరవం ఉండేలాగా నేను మీతో పాటు నడుస్తానని వారందరికీ మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే ప్రజలకు మంచి జరుగుతుంది పార్టీ కార్యకర్తల నాయకులకి గౌరవం పెరుగుతుంది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎన్ని కష్టాలున్నా ఈ మూడున్నర సంవత్సరం కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి అటు సుమంత్ కానీ ఇటు ప్రభాకరంద కానీ వీరందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను వీరందరినీ ఈ ప్రధానంగా ఈ డివిజన్స్కి సంబంధించి వీరందరినీ ముందుంటి నడుపుతున్నటువంటి మహేష్ అన్నకు కూడా ఒక మంచి గౌరవం స్థానం ఉంటుందని కూడా తెలియజేస్తాం నెల్లూరు నగరంలో సిటీ యూత్ జనరల్ సెక్రటరీగా మన సుమంతు బాబుని అలాగే మన సిటీ వాణిజ్య విభాగం ఉపాధ్యక్షుడిగా మన ముల్లంగి ప్రధా ప్రభాకర్ గారిని మన జగన్మోహన్ రెడ్డి వారి యొక్క ఆదేశాలతో మన ఎమ్మెల్సి చంద్రశేఖరరెడ్డి నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మన చంద్రశేఖరరెడ్డి అన్న గారి సూచన ప్రకారం ఈరోజు వారిద్దరికి కూడా ఈ బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా చంద్రశేఖరరెడ్డి అన్న వారి మీద ఉంచిన నమ్మకాన్ని వారు ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా నెల్లూరు నగర యువజన విభాగానికి మన సుమంత కానీ అలాగే వాణిజ్య విభాగంలో రంగంలో మన ముల్లంగి ప్రభాకరన కానీ వారి శక్తి మించి వారు కృషి చేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే మన నెల్లూరు నగర సిటీ ఇన్ఛార్జ్ చంద్ర మన చంద్రశేఖరన్నకి మా వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు పోతారని చెప్పి నేను ఆశిస్తూ ఒకటే చేత మన ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన జగనన్న ప్రభుత్వం వస్తూ ఉంది ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి తప్పు చేశాం మళ్ళా మనం తిరిగి తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద విసుకెత్తిపోయి ఉన్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది జగన్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎవరు కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుండి ముందు నడుస్తున్నారో వారందరినీ కూడా గుర్తుపెట్టుకొని వారందరినీ కూడా ఒక ఉన్నత స్థాయిలో చూసే బాధ్యత నెల్లూరు నగరం నుంచి అది చంద్రశేఖరన్న భుజాల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఒక్కసారి చంద్రశేఖర్ అన్న మాట ఇచ్చారంటే మాట తప్పేది ఉండదు ప్రతి ఒక్కరికి కష్టపడిన ప్రతి ఒక్కరి కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కష్టాల్లో మనం ఎంత ఇదిగా ఉన్నామో రేపు మన ప్రభుత్వం వచ్చిన కూడా అందరు కూడా ఇంతకన్నా కూడా సంతోషంగా ఉంచే పరిస్థితి మనం నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ అన్న ఇస్తారని చెప్పిన నమ్మకంతో మనం అందరం కూడా ఈరోజు అన్న అడుగుదాల్లో నడిచేదానికి ముందున్నందుకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు అభిమానులు కావచ్చు ప్రతి ఒక్కరికి నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే మన సుమంతు రబణ కూడా ఇంకా కూడా వాళ్ళు ముందుకు పోయి ఇంకా ఉన్నత పదవులుగా ఆశించాలని చెప్పని మన చంద్రశేఖర్ అన్న ఆశీస్లతో ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను నాకు ఈరోజు గౌరవైన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారి ఆదేశాల మీదుగా మన కార్పొరేట్ అయిన మహేష్ అన్న గారి అభిమానంతో నాకు ఈరోజు సిటీ సిటీ వాణిజ్య విభాగ ఉపాధ్యక్షుడిగా నన్ను నిర్మించబడ్డారు ఇది పదవిని అలంకారప్రయ కాకుండా నా శక్తివంతం లేక నేను కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను వైఎస్ఆర్సీపీలో కష్టపడే ప్రతి ప్రతి కార్యకర్తకి తగినంత గుర్తింపు ఉంటుందని అందరికీ తెలుసు అదేవిధంగా నన్ను కూడా గుర్తించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అందరికీ నమస్కారం ముందుగా ఇక్కడ లేనటువంటి మా తండ్రి గారికి ఆయన ఉండడం వల్లే ఈరోజు నేను ఇక్కడ ప్రజాసేవ కొరకు ఉన్నానని చెప్పేసి అలాగే నా రెండో తండ్రి గారైన నా ఆయన ప్రోత్సాహం వల్లే ఈరోజు ఈరోజు ఈ మైకుల ముందర కానీ ఈ ప్రెస్లో కానీ మాట్లాడుతున్నానంటే దానికి ఏకైక కారణం మా మహేష్ అన్న అలాగే మా మహేష్ అన్న చెప్పిన కారణంగా చ మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రత్యేక గౌరవం నాకు లభించాలని చెప్పేసి ఆయన ఉండి కృషించి నాకు ఈరోజు నెల్లూరు నగర యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు సార్కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పేసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నా తోటి స్నేహితులు కానీ మా తమ్ముళ్ళు కానీ ఇక్కడికి వచ్చి నన్ను ప్రోత్సహించినందుకు ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ అన్ను సీఎం చేసుకునేదానికి ఎటువంటి కృషి అయినా చేస్తామని చెప్పేసి జై జగన్ జై చంద్రశేఖర్ రెడ్డి జై మహేష్ అన్నీ మందిర్లో సంక్రాంతి రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలు పై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి ఒకే కూపన్ పై డైలీ డ్రా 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 లేదా లేదా వీక్లీ గెలుచుకునే అరుదైన అవకాశం ఆభరణాలీ పై ట్వంటీ ఫైవ్ ఫ్లాట్ తగ్గింపు డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై ట్వంటీ పర్సెంట్ ఆఫ్ సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై లేదు మజారీ లేదు పొదుపే బంగారమాయంతి నేకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరగలేదు చందన స్వర్ణ మందిర్ ఏరియా హాస్పిటల్ రోడ్ ఆదోని మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్ సుళ్